హలో గైస్, అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు. ధనుర్మాసం వచ్చిందంటే విష్ణు భక్తులు విష్ణు విష్ణు సహస్రనామాలతో పాటు తిరుప్పావై పాశురాలను పఠించేందుకు ప్రాధాన్యం ఎక్కువగా ఇస్తారండి. గోదాదేవి స్వయంగా రచించిన ఈ పాశురాల పాశురాలను ముప్పై గీతాలు ఉంటాయి. తమిళంలో ఉండే ఈ పాశురాలన్నీ ఎక్కువగా మంచి అలవాట్లతో జీవించమని, తోటి వారికి సహాయపడమని, భగవంతుని భగవంతుణ్ణి ఆరాధించమని సూచిస్తాయండి. మొదటి ఐదు పాశురాలు తిరుప్పావై ముఖ్యోద్దేశాన్ని తెలియజేస్తే, ఆ తర్వాత పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఎక్కువగా కనిపిస్తాయి. చివరి పాశురంలో గోదాదేవి తన గురించి తెలియజేస్తూ తాను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాశురాలు తాను రచించి పాడానని చెబుతూనే ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవంతుని అనుగ్రహం కలుగుతుందని చెప్తుందండి. పల్లెటూరు అనగానే గుర్తుకొచ్చేది ఒకప్పుడు అయితే పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండేటి అండి. ఎంతో పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసేవాళ్ళు. అమ్మమ్మలు అమ్మలు వేసి ముగ్గులను చూసి ఎంతో సంతోషపడేదాన్ని నేనైతే చిన్నప్పుడు. ఇప్పుడైతే రోడ్లు వెడల్పు చేసి చిన్న చిన్న వాకిళ్ళు అయిపోయాయి. ముగ్గేసుకోవటానికి ప్లేస్ కూడా లేదండి. వేరే వాళ్ళు వేస్తుంటే అనిపిస్తుందండి, అరే మనం కూడా వేస్తే బాగుంటుంది కదా అని. ఇప్పుడు ఇంకా ముగ్గులు అలవాటు తగ్గిపోయాయి కదా, చిన్న చిన్న ముగ్గులు వేసే వరకే సరిపోతుంది. కానీ పెద్ద పెద్ద ముగ్గులు వేసిన రోజులు గుర్తు చేసుకుంటుంటే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదా. ఈ రోజైతే నేనైతే సొరకాయ అప్పాలు చేస్తున్నాను. ఈ సొరకాయ అప్పాలు ఎలా చేస్తారో మీకు తెలిసింటే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు నేర్చుకోండి. ఒక సొరకాయని తీసుకున్నాను, లేతగా ఉన్న సొరకాయని తీసుకున్నాను. తురిమే తురిమేసాను దాన్ని. వాటర్ అలాగే ఉంచాలి, వాటర్ తీసేయద్దు. అందులో ఉల్లాకు, కొద్దిగా ఉల్లి, నానబెట్టలేదండి శనగపప్పు, నా శనగపప్పు వేసాను. తర్వాత కరివేపాకు, కొద్దిగా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్టు, ఉప్పు, కొత్తిమీర తరుగు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా పిసకాలండి. అలా పిసకడం వల్ల వాటర్ అనేది మంచిగా కంజెస్ట్ అవుతాయి. తర్వాత మనం పిండి వేసుకోవాలి, బియ్యం పిండి. బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. వాటర్ పోయొద్దండి, ఆ సొరకాయ రసంలోనే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే కలుపుకోవాలి. కొద్దిగా మనకి పిండి ఎక్కువ పిండి ఎక్కువైతే అప్పుడు కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవచ్చు. పిండిని ఎక్కువగా పిసకడం వల్ల వాటర్ అనేది అవసరం ఉండకుండానే సరిపోతాయండి. చాలా బాగా పిసుకుతూ ఉండాలి. తర్వాత ఉండలు చేసేసి నేనైతే పూరీ ప్రెస్లో చేస్తున్నాను. ఒకప్పుడైతే ఒక కవర్ కానీ క్లాత్ కానీ పెట్టేసుకొని చేతితోనే అద్దేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీసి పెరుగుతున్న కొద్దీ అన్ని ఐటమ్స్ బయట దొరుకుతున్నాయి కదా, నేనైతే పూరీ ప్రెస్లోనే చేస్తున్నాను. ఉరుకుల పరుగుల జీవితంలో త్వర త్వరగా కావాలంటే మనకి ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ కానీ ఇలా తొందరగా అయిపోయిన గ్యాడ్జెట్స్ కానీ అవసరం అవుతున్నాయి కదా.
కాబట్టి నేనైతే పూరీ ప్రెస్లోనే చేస్తున్నాను, త్వరగా అయిపోవాలనేసి. ఇలా ఒత్తేసుకొని, మరి గట్టిగా ఒత్తొద్దు, పలచగా అవుతాయి కాబట్టి లైట్గా ఇలా పెట్టేసి అనేసి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ రుచికరమైన సొరకాయ అప్పాలు. వీటితోని మనం సర్వపిండి కూడా చేసుకోవచ్చు. Thank you.